ఇళ్ల పట్టాలు ఇవ్వకపోతే పోటీ చేయను అని చెప్పా. నేడు ఇళ్ల పట్టాలతో పాటు దంపతులకు బట్టలు పెడుతున్నా. దీన్ని టీడీపీ వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు. నాపై దుష్ప్రచారం చేస్తున్నారు. నిన్న పాంప్లెట్ల కలకలం. నేను మాగుంట ఎంపీ సీటు కోసం పోరాడింది వాస్తవం, కానీ ఆయనకు ఎంపీ పదవి ఇవ్వలేదు. ప్రస్తుత మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అంతే, కావాలని పాంప్లెట్లు ముద్రించి నన్ను దెబ్బతీస్తున్నారు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే టైపు కాదు నేను అంటూ బాలినేని అన్నారు. వైసీపీ పార్టీ ఆవిర్భావం నుండి బాలినేని వాసన్న నేను ముఖ్యమంత్రి జగన్కి అండగా ఉన్నాం. మేము కలిసికట్టుగా జిల్లాలో వైసీపీని క్లీన్ స్వీప్ చేస్తామంటూ పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్నారు. బాలినేని, చెవిరెడ్డి ఒకరిపై ఒకరు ప్రశంసలు కురిపించుకున్నారు. స్థానిక రెండో డివిజన్ ముక్తినూతలపాడులోని ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో మాట్లాడిన బాలినేని, చెవిరెడ్డి.
శ్రీనివాసరెడ్డి కావాలి అని చెప్పి చెప్పడం జరిగింది. సీఎం గారు లేదే కొన్ని కారణాల వల్ల ఆయనకి ఎంపీ టికెట్ ఇవ్వలేదు. నేను ప్రయత్నం చేశాను, ఎందుకంటే మొదటి నుంచి మనతోడు ఉన్నాడు కాబట్టి ప్రయత్నం చేశాం. కానీ నిన్న ఒక పాంప్లెట్ రిలీజ్ చేశారు. వాసు ఎమ్మెల్యేగా వాసు గారు ఎంపీ గారికి నా జీవితంలో అట్లాంటి తప్పు జీవితంలో చేయను, ఒక పార్టీలో ఉండి తల్లి పాలు తాగి ఏమంటారు రొమ్ము గుద్దినట్టు అవుతుంది. ఖచ్చితంగా అందరు కూడా చెప్తారు, నాకు ఎవరు ఓట్లు వేస్తారో ఆయన కూడా ఓట్లు వేసాల్సిన కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా చేయబట్టాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. పార్టీ అనేది ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఇట్లాంటి ఎదవలు రాత రాసి ఎదవ పాంప్లెట్ రాయి వేయటం, సర్క్యులేట్ చేయటం, మరి ఆ ఎదవ పాంప్లెట్ కూడా పేరు రాయకుండా ఉంటే పేపర్లో రాయటం, ఆ ఈనాడు పేపర్ మీద పరువు నష్టం దావ కూడా వేస్తా. ఇట్లాంటి కార్యక్రమం చేస్తే తప్పు అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రెండోసారి పొరపాటు చేస్తే ఊరుకోనని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఎమ్మెల్యేగా చెవిరెడ్డి భాస్కర్ని ఎంపీగా గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రెండు రెండు నిమిషాలు మాట్లాడు.
పార్టీ పెట్టిన నాటి నుంచి పార్టీ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి వాసనతో పాటు నేను కూడా ఆ రోజు నుంచి పార్టీ మొదటి నుంచి కూడా జగనన్న అడుగులు అడుగు వేసి మేమంతా నడుస్తున్నాం.
ఖచ్చితంగా పార్టీ అన్నది తల్లిలాగా భావించి పనిచేసే వాళ్ళం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం మనకంతా కూడా తెలుసు. రెండు లక్షల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో మధ్యవర్తి లేకుండా వేయగలిగారు అంటే, నేరుగా ప్రజల అకౌంట్కి వెళ్ళగలిగింది అంటే పారదర్శక పాలనకు నిదర్శనం. ఇంతగా ఈ భారతదేశ చరిత్రలో ప్రజలకు సహాయం సేవ అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిలుస్తారు. అదేవిధంగా ఒంగోలు సంబంధించి నాకు తెలిసి ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి నిరుపేదకు పట్టుబట్టి ప్రతి నిరుపేదకు పట్టాలు ఇప్పించడంలో వాసన్న పడ్డ తపన, తాపత్రయం ఒక తపస్సులాగా యజ్ఞంలాగా చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది. నేను వాసన్న ఒక స్టేట్మెంట్ కూడా నేను చదివా. అంటే ఎక్కడ ఎలా గ్లోబల్ ప్రచారాలు చేస్తారు, ఇలా ఒక అబద్ధాన్ని గ్లోబల్గా ప్రచారంగా చేసి నిజం చేయడానికి ఎంత ప్రయత్నిస్తారో ఇక్కడికి వచ్చిన కొన్ని రోజులకి నాకు అర్థమైంది. ప్రభుత్వం ఆ రోజు వాసన్న సభ పెట్టిన రోజు నలుగురు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు వేదిక పైన ఉన్నారు. నలుగురు ఒక్కరు కాదు, చీఫ్ సెక్రటరీ క్యాడర్లో వచ్చి పట్టాలు ఇచ్చి పట్టాలు వాళ్ళ చేతికి తెచ్చిపోతే ఫేక్ పట్టాలని ఎవడో ఒకటి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఒక మనిషి పబ్లిక్లో సాక్షాత్ ముఖ్యమంత్రి గారి ముందర ఒక నలుగురు స్పెషల్ చీఫ్ సెక్రటరీలు, ఈ అధికార యంత్రాంగం వాళ్ళ చేతులతో వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పత్రాలను కూడా కామెంట్ చేసే స్థాయికి కొందరు నాయకులు తెలుగుదేశంలో, కొందరు మీడియాతో కలిసి ఒక గ్లోబల్ ప్రచారం, ఒక అబద్ధాన్ని నిజమని నమ్మించడానికి దేన్నైనా కూడా వాడుకుంటారు. చెప్పడానికి వెనకడు అడుగు వెయ్యరు అనడానికి గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఫేక్ పట్టాలని మాట్లాడే స్థాయికి దిగజారితే ఎలా మాట్లాడాలి? దానికి వాసన ఇచ్చిన స్టేట్మెంట్ చదివా. అది ఫేక్ పట్టాలు అయితే నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా, అది ఒరిజినల్ పట్టాలు అయితే మీరేం మాట్లాడతారు, దానికి మళ్ళీ సమాధానం చెప్పరు. ఎందుకంటే బురద జల్లేసాం, మీరు గడుక్కొని మాకే సంబంధం అని. ఇక్కడ ఆ స్థాయి ఆలోచనలు ప్రజలు కూడా గమనించాలి. ఇంకా రాబో రోజుల్లో అసత్యాలని తీసుకొచ్చి జనాల్లో, ఎందుకంటే ప్రజల్లో బలం లేనప్పుడు, ప్రజల్లోకి వెళ్ళగలిగినప్పుడు ఇలాగే ఉంటాయి. ఒక బలవంతుడు ఎక్కడైతే ఉంటారో బలహీనులంతా ఒకటి అవుతారంటారు పెద్దలు. అట్లా మా వాసన్న ఎక్కడైతే ప్రజల్లో బలంగా ఉన్నాడో వాసనను తట్టుకోవడానికి వీళ్ళందరూ బలహీనులంతా ఒకటై ఈ అసత్య ప్రచారాలతో ముందుకు వస్తారు. తప్పదన్న మనకి ఈ నలభై ఐదు రోజులు వీళ్ళని భరించాల్సిందే, అసత్య ప్రచారాలు మోయాల్సిందే.
ప్రజలున్నారు. ప్రజల కోసం ఈ ఒంగోలులో ప్రత్యేకంగా మీరు చేసిన సర్వీస్ మాకు తెలుసు. సుమారుగా రైతులకు ఇప్పించడమే కాకుండా, రైతుల స్థలంలో పట్టాలు ఇప్పించడమే కాకుండా వాటి డెవలప్మెంట్ కూడా మూడు మూడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. నాకు తెలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక ఒంగోలులోనే అది సాధ్యమైందనే విషయాన్ని కూడా నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఒక ఒంగోలులోనే జనరల్గా సైట్లు ఇచ్చేసిన తర్వాత ఇంకా నిదానంగా డెవలప్మెంట్ అవుతుంది అనుకుంటారు. అలా కాకుండా వాటి పూర్తిగా అంటే ఒక టౌన్షిప్ లాగా, ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా డెవలప్ చేయడానికి కూడా వారు పోరాడి ఆ నిధులు కూడా తీసుకొచ్చి ఒక మోడల్ టౌన్షిప్ లాగా పేదలకు కట్టించడానికి కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా జరుగుతాయి. తను ఈరోజు శాసనసభ్యుడిగా, రేపు మంత్రిగా ఒంగోలు జిల్లాను, ప్రత్యేకంగా ఒంగోలును అభివృద్ధి వైపులో నడిపిస్తారు. అన్నతో కలిసి, మీతో కలిసి మేము కూడా నడుస్తాం. పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్న వ్యక్తుల్లో, పార్టీ పుట్టినప్పటి నుంచి సీఎం గారితో, మన నాయకుడితో ఉన్న వ్యక్తుల్లో అన్నతో పాటు నేను కూడా ఉన్నా. నాకు అన్నకు ఆ రకమైనటువంటి ఆత్మీయత అనుబంధం ఉంది. అది ఇప్పుడు కాదు, విడదీయరానంత అనుబంధం ఉంది. కాబట్టి కలిసి అన్నతో కలిసి నేను కూడా బాధ్యతగా నడుస్తానని, మీ అభివృద్ధిలో నేను కూడా మనసా వాచ కర్మణ భాగస్వామి అవుతానని.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.